మీరు రోడ్డు మీద ఎక్కినప్పుడు వీడియోలు అనేది తీకాకండి, ఆటోమేటిక్గా ఎక్కేస్తారు. వాళ్ళ రక్తంలోనే బండి, బండి అంటే రక్తం, రక్తంలోనే బండి. పన్నెండవ తరగతి అయిపోయి యూనివర్సిటీకి వెళ్ళినాడు. యూనివర్సిటీకి యూనివర్సిటీకి వెళ్తే కానీ ఇక్కడ నిలబడి వెయిట్ చేసి అటు ఉండరు ఎవరు. అది ఇంకా నాకు తిండి పడిచ్చేది ఇంకా వాళ్ళు రెండుకి రెండున్నర కట్టిస్తారు. తోలే బండి ఎలా ఉంటుంది తెలుసా, చూపించాను చూడు. ఇప్పుడు ఈ పిల్లకాయని చూపించలా. నెక్స్ట్ నేను పెద్ద పిల్లోడు ఉన్నాడు, వాడు వచ్చి ఈరోజు నాలుగో తేదీ. ఎందుకురా అంటే నేను ఇంట్లో డ్రైవర్ కదా బా. నాలుగో తేదీ ఏందిరా అంటే వీళ్ళకి స్కూల్ స్టార్ట్ అయినాయి. దాదాపు ఒక నెల ఒకటిన్నర నెల వీళ్ళకి సెలవులు అనేది ఇచ్చారు. ఏది మనకు డిసెంబరు ఎండింగ్లో వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఒక నెల పది రోజులు, ఒక నెల ఐదు రోజులు సెలవులు ఇచ్చారు. ఈ రోజు స్కూల్ స్టార్ట్ అయింది. ఈ రోజు నేను నేను మా స్కూల్ కానీ ఏది పిల్లకాయల స్కూల్ దగ్గరుండి సరిగ్గా చూపించాను. మళ్ళీ ఇంకో విషయం ఏందిరా అంటే ఇప్పుడు వీళ్ళు టైమింగ్ ఎలా ఉంటారంటే పొద్దున్న నేను ఐదున్నరకు అట్లా లేచాను అనుకో, ఐదున్నరకు లేస్తే వాళ్ళు ఆరున్నరకు వచ్చారు. నేను అక్కడ ఏడున్నర ఏడు గంట ఇసిపెట్టేసేయాలి. ముగ్గురు పిల్లకాయలు ఉన్నారు. ఒకనాటి చిన్న పిల్లలు ఇసిపెట్టేసి ఇంకో పిల్లని ఇసిపెట్టేసి ఇంకో పిల్లని అక్కడ ఇసిపెట్టాలి. ఒకే ఏరియాలోనే, ఇక్కడ అదే ఏరియా అదే ఏరియాలోనే ఒకే ఏరియాలోనే మీకు దగ్గరుండే వివరంగా ఏ ఏరియాను ఎట్లా అనేది చెప్తాను పద. ఇప్పుడు ఒక చిన్న బుడ్డోడు ఉన్నాడు, వాడిని ఇసిపెట్టేసి మళ్ళీ ఇంకొకటి ఇసిపెట్టాలి, చూపించాను పద. తోలే బండి ఎలా ఉంటుంది తెలుసా, చూపించాను చూడు. స్టార్ట్ బటన్ అంటే మనం బ్రేక్ ప్రెస్ చేసుకొని బ్రేక్ అట్లా లైట్ పట్టుకొని ఈ స్టార్ట్ బటన్ కొట్టాలి, అప్పుడు బండి అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మన గేర్ బండి కదా, అంతా ఆటోమేటిక్ కూడా పార్కు రివర్స్ ఎన్ డి ఇట్లా ఈ విధంగా. ఇదేంటంటే మన హ్యాండ్ ఇరకపోయినప్పుడు ఇది హ్యాండ్ బ్రేక్ మనకి ఇట్లా ఉంటాయి, హ్యాండ్ బ్రేక్ ఇట్లా ఉంటాయి. నేను బండిలో పని మనిషి ఉంది కాబట్టి వీడియో తీయలేకపోయి నేను. దో ఇక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత చూపించా చూడు, దేనికి స్కూల్ కనపడుతుంది కదా, ఇది వచ్చి చిన్న పిల్లకాయలది. అంటే ఈడు ఇది ఎన్నో తరగతి, ఒకటో తరగతి రెండో తరగతి ఉంటుంది. ఆ అవతల ఉన్న చూడు ఇంకోటి, అది అది ఆడ కనపచ్చాలా, అది ఆడ ఒక స్కూల్ ఉండాలా. అది వచ్చి అంటే రెండు నుంచి మూడు లేదా మూడు నుంచి ఐదు అట్లా ఉంటుంది. నేను యాక్చువల్గా నేను పోయి తీసుకోవచ్చా ఆ బొడ్డ పిల్లోడిని. ఆ బొడ్డ పిల్లోడిని పోయి చిన్న పిల్లోడు కదా, ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు. ఇక్కడ ఐదు సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు చదివినాడు అబ్బా, ఇక్కడనే ఇంకొక సంవత్సరం చదివినాడు. ఫస్ట్ వచ్చి స్టార్టింగ్ వచ్చి అక్కడ కైతాన్లో నర్సరీలో జాయిన్ అయ్యాడు. ఫస్ట్ నర్సరీలో జాయిన్ అయిన తర్వాత మళ్ళా ఇప్పుడు మనం యూకేజీ ఎల్కేజీ అంటాం కదా, అట్లా ఫస్ట్ రెండో మళ్ళీ రెండో సంవత్సరం చదివినాడు. ఇప్పుడు మూడో సంవత్సరం ఇక్కడుండే ఇక్కడుండే స్కూల్లోనే చదివినాడు. నెక్స్ట్ వచ్చి అక్కడ వేస్తారు, మీకు చూపించిల్లా అటు సైడ్ ఏరియాలో అక్కడ వేస్తారు. అక్కడ వేసిన తర్వాత మళ్ళా మూడు నాలుగు ఐదు ఆరు, మళ్ళీ ఆరు అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే స్కూల్ మారుస్తారు. మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది దాకా ఒక స్కూల్, మళ్ళా వేరే స్కూల్ వేస్తారు. ఏది పది పదకొండు పన్నెండు ఆ లాస్ట్ వరకు వేరే స్కూల్ వేస్తారు. మళ్ళీ దాని తర్వాత ఇంక యూనివర్సిటీ అట్లా. ఇప్పుడు ఈ పిల్లకాయని చూపించిలా. నెక్స్ట్ నేను పెద్ద పిల్లోడు ఉన్నాడు, వాడు వచ్చి పది పదకొండు పన్నెండు దాకా వేరే స్కూల్ ఉంటుంది. ఇప్పుడు మా పిల్లోడు వచ్చి పదకొండో తరగతి, అక్కడ చూపిస్తా పద మీకు. ఒకటి మాత్రం మెయిన్ బిగులో, నేను బండి తోలేటప్పుడు వీడియో తీయచ్చు అని తీసామంటే పొరపాటున ఏదైనా జరిగిందనుకో ఇబ్బంది. మనకు ఏ బండి లేనప్పుడు పక్క తిరిగి వీడియో తీసి ఆ కథ వేరు. నేను ఇప్పుడు ఏదైనా వీడియో తీసిన కంటెంట్ స్కూల్ గురించి పిల్లకాయలని, సో నేనేం చేయాలరా అంటే చూసి జాగ్రత్తగా తీసుకోవాలా. ఎట పడితే అటు తీసామనుకో మళ్ళీ ఇబ్బంది పడతాం. సో అది వదిలేసింది, బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి బండి తోలేటప్పుడు. ఇక్కడ మీరు చూసినట్టయితే పత్తి ఆడొక డ్రైవరు నాలాంటోడే చాలా మంది ఏంటంటే మ్యాక్సిమం డ్రైవర్లే వచ్చారు ఎక్కువగా. ఎక్కడో అది మనకు రేరు అమ్మ నాయన వచ్చేది, ఎందుకంటే డ్రైవర్లు పెట్టుకున్నారు వాళ్ళు జీతం ఇచ్చేందుకు. వచ్చాడు పిల్లడు, చిన్న బొడ్డోడు వచ్చాడు. పద బాయ్ బాయ్, వేరే వేరే స్కూల్ చూపించా. బొడ్డోని ఇచ్చిపెట్టేసి అబ్బా, చిన్న బుడ్డోని ఇసిపెట్టేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో డ్యూటీ పడింది, ఇది పెద్ద పిల్లలు వచ్చేది. ఇంకా నేను పోయి వాడు రెండు గంటలు బయటకు వచ్చేది, మళ్ళీ ఇసిపెట్టేసి రెండున్నర కట్ట అయిపోతుంది. ఇంకా నాకు తిండి పాడు ఇచ్చేది ఇంకా వాళ్ళు రెండుకి రెండున్నర కట్ట ఇచ్చారు. వచ్చినప్పుడు రెండున్నర అయిపోతుంది, ఇంకా రెండున్నరకే ఇచ్చారు. పోయి తొడుకొని వచ్చేద్దాం. చూ ఇప్పుడు చూపించాను పద మీకు. ఇది ముందుగా చిన్న బుడ్డ బుడ్డ పిల్లోడిని బడి చూపించలా, ఇప్పుడు పెద్ద పిల్లోడు బండి చూపి బడి బడి అనేది చూపించా పద. అదో మీకు కనపచ్చా చూడు, వస్తుంది ఒక నిమిషం. అదే స్కూలు. పెద్ద పిల్లోడు అంటే పది పదకొండు పన్నెండు ఆ తరగతి వరకు అక్కడ చదువుతారు. మళ్ళీ దాని తర్వాత యూనివర్సిటీ. మనం యూటర్న్ తీసుకొని చూపించాను పద. పార్కింగ్ పెట్టుకుందాం, పార్కింగ్ లేదు. ఒక గంట ముందు వచ్చాక ఆడ పార్కింగ్ దొరుకుతుంది. ఒక గంట ఎవడొస్తాడు ఆడ? మనం స్కూల్ పార్కింగ్లో పెట్టుకునేది బెటరు. ఇది స్కూల్ పార్కింగ్, రైట్ తీసుకున్నామనుకో స్కూల్ పార్కింగ్. నేను అన్నది స్కూల్ పార్కింగ్ అంటే ఇక్కడ ఏంద్రా అంటే మనకు ఇక్కడ రారు ఎక్కువ. అట మనకు కరెక్ట్గా రెండు అయింది అనుకో, ఆ రెండు అయిన వెంటనే ఆడు ఆడికి వచ్చే బండ్లన్నీ గుంపుకు వచ్చేస్తాయి. ఆడికి గుంపుకు వచ్చి డైరెక్ట్ అంటే ఎక్కించుకు వెళ్ళిపోతారు పిల్లకాయలు, స్కూల్ పిల్లకాయలు. కానీ ఇక్కడ నిలబడి వెయిట్ చేసి అటు ఉండరు ఎవరు. అది ఓన్లీ కువైట్లో డ్రైవర్లు పనిచేసే వాళ్ళు తప్ప మనకు కువైట్ వాళ్ళు ఉండరు. అది ఎక్కడో కొందరు ఉంటారు అంతే. సో అక్కడ ఉన్నది ఇంకో ఇంకో సైడ్ ఉన్నది అక్కడ పార్కింగ్. అక్కడ పార్కింగ్ దొరకాలరా అంటే ఒక గంట ఒక గంట ముందు రావాలా అంటే పన్నెండున్నర ఒకటికి వచ్చారంటే నాకు పార్కింగ్ అనేది దొరుకుతుంది. అంతసేపు ఎవడుంటాడు, ఎంతమంది ఉంటాడని ఇప్పుడు ఉండలేను. ఎందుకంటే ఎండ బండిలోని కూర్చో ఉండాలి, అవసరం లే. కరెక్ట్గా ఒకటికి వచ్చారా అంటే మనం ఒకటి ఇరవైకి ఒకటిన్నరకి ఇక్కడికి వచ్చాం నిదానంగా. ఐదు నిమిషాలే మనం నిదానంగా వచ్చినా ఒక పది నిమిషాలు రెండు నిమిషాలు లేట్ అవుతుంది, పోతే పోయింది. మనం నెమ్మదిగా వచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టుకుంటాము. ఆ పిల్లోడు వచ్చాడు, బండి ఎక్కుతాడు, తొడుకొని పోయి ఇంటికాడ ఇసిపెట్టేసేయడం అంతే. ఇంకా రెండున్నర రెండు అయిపోతుంది. నాకు తిండి ఇచ్చేది వాళ్ళు ఇంకా రెండు గంటలకు కాబట్టి, ఇంకా పిల్లోడు డ్యూటీ మీద వచ్చా కాబట్టి రెండున్నర అయిపోతుంది, రెండున్నరకు తినడం అంతే. నాకు ఇంతకు ముందు ఏంద్రా అంటే మా పిల్లోడు పెద్ద పిల్లోడు వాడిది పన్నెండవ తరగతి అయిపోయి యూనివర్సిటీకి వెళ్ళినాడు. యూనివర్సిటీకి యూనివర్సిటీకి వెళ్తే వాడికి పద్దెనిమిది ఏళ్ళు పల్లా, ఇంకొక మూడు నెలలకి పద్దెనిమిది ఏళ్ళు పడతాయి అన్నాడు. ఇది లాస్ట్ డిసెంబర్లో పద్దెనిమిది ఏళ్ళు పడతాయి అన్నాడు. సో అంతవరకు నువ్వు నన్ను ఇసిపెట్టు అన్నాడు మూడు నెలలు. మా కోవిడ్ అతను కూడా చెప్పినాడు. ఓకే నేను ఇసిపెట్టాను. అయితే చాలా ఇబ్బంది పడినా అప్పుడు నేను. మళ్ళీ ఎందుకురా అంటే వీళ్ళని ఇసిపెట్టి, ముగ్గురు పిల్లకాయలు ఇసిపెట్టి, మళ్ళీ మళ్ళీ వాడిని పదకొండు గంటలకి ఇసిపెట్టి, మళ్ళీ పన్నె పన్నెండు గంటలకు ఇంకో చిన్న పిల్లని ఇసిపెట్టి, మళ్ళీ రెండున్నర రెండున్నరకి వీళ్ళని ఇసిపెట్టి, రెండున్నరకి ఈయన ఇసిపెట్టిన తర్వాత మళ్ళీ పెద్ద పిల్లోడిని అక్కడ నేను మూడు గంటలకు పోయి తొడుకు రావాలా, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు నాలుగు అయిపోతుంది. మళ్ళీ పెద్ద ఆమె ముసలామె ఉంటుంది, పెద్ద ముసలామె కోవిడ్ ఆమె, ఆమెను బయటికి తోడుకుని పోవాలి కూతుర్ల ఇంటికి. చాలా ఇబ్బంది పడినా. ఇప్పుడు కొద్దిగా ఫ్రీ అయిపోయింది. ఎందుకురా అంటే మా పిల్లోడు బండి తోలేస్తున్నాడు, పెద్ద పిల్లోడు బండి తోలుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది వచ్చిందంటే బండి తోలేస్తారు, ఆటోమేటిక్గా ఎక్కేస్తారు. వాళ్ళ రక్తంలోనే బండి, బండి అంటే రక్తం, రక్తంలోనే బండి. వాళ్ళు తోలేస్తారు వాళ్ళు, వాళ్ళకి అది అలవాటు. అది చిన్నప్పటి నుంచి వాళ్ళు బగ్గీలంట బైకులంట అవి తోలి తోలి వాళ్ళకి ఇట్లా ఈ తోలడం అంటే వాళ్ళకి సులభం అయ్యి. సో వాడు తోలేసినాడు, తోలేసి సరే నీతో ఇంకా నాకు పని లేదు, నేను నేను పోతాను అన్నాడు. సో ఇప్పుడు నాకు కొద్దిగా ప్రశాంతంగా ఉన్నది. ఎందుకురా అంటే ఇంతకుముందు చాలా ఇబ్బంది పడినా అబ్బా, ఇప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉన్నది. ఇప్పుడు ఏందిరా అంటే ము- ముగ్గురు పిల్లకాయల్ని ముగ్గురు పిల్లకాయలు ఇసి పెట్టేయాలా, తోడుకు రావాలా. అది ఇప్పుడు నా పని వచ్చి అట్లా ఉంది. ఇంతకుముందు అయితే చాలా ఇబ్బంది పడినా. కొన్ని నెలలు అట్లా కాదు బా, కొన్ని నెలలు ఒక్కరు ఉంటారు, కొన్ని నెలలు ఇద్దరు ఉంటారు. అట్లా మనకు ఇంటి వల్ల ఇంటి బట్టి అలా ఉంటుంది. నాకైతే ఇంకొక ఒకటిన్నర సంవత్సరానికి ఆ, ఈ ఇద్దరు పిల్లకాయలు కూడా బండి ఎక్కేస్తారు. ఏది వీళ్ళు కూడా తోలేస్తే ఇప్పుడు పదహారు సంవత్సరాలు, పదకొండవ తరగతి ఇప్పుడు. ఇంకా రేపు సంవత్సరం ఆ, పన్నెండు జాయిన్ అయిపోతారు స్కూల్లో, మళ్ళా పన్నెండు అయిపోతుంది. కథం ఒక వాళ్ళు బండి తోలేస్తారు. ఇంకా నాకు చి- లాస్ట్ చిన్న పిల్లోడు ఉంటాడు, వాడిని ఒక్క నేను చూసుకోవాలా. కానీ అంతవరకు ఎవరు ఉంటారులే. ఈ ఒకటిన్నర సంవత్సరం తర్వాత మనం ఇండియాకి వెళ్తాము రెండు వేల ఇరవై ఐదు ఆరో నెలలో. సో అప్పటికైతే అప్పుడు మనకి ఎట్లా ఉంటుందో తెలీదు. ఇంకా రెండు అవుతుంది, ఒకటి యాభై మూడు, ఒకటి యాభై ఐదు అవుతుంది. ఇంకా చూడు బండ్లు అన్నీ వచ్చాయి చూడు, గుంపు గుంపుగా ఎలా వచ్చాయి చూడు బండ్లు చూడు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇళ్లలో డ్రైవర్లు దయచేసి మీరు రోడ్డు మీద ఎక్కినప్పుడు వీడియోలు అనేది తీకాకండి. మీరు దగ్గరకు వచ్చినప్పుడు తీసిన కథ వేరు. ఇక్కడ రోడ్డు మీద వీడియోలు తీశారంటే బండ్లు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, టక్కన వచ్చేస్తాయి. ఈ ఏదో ఒకటి మిస్ అయిపోతుంది. నువ్వు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా ఏదో ఒకటి ఖచ్చితంగా తప్పు అనేది చేస్తావు. సో వీడియో అనేది తీకాకండి. మీరు దగ్గర కొద్దిగా ఒక ముప్పై నలభై స్పీడ్లో తీసినా ఆ కథ వేరు బా, అర్థం కదా. ఎందుకంటే ముప్పై నలభై స్పీడ్ తీసినామంటే నీకు ఏం కాదు, అది కూడా డేంజరే. కాకపోతే ఇక్కడ స్ట్రీట్లో ఏం కాదు. నేనేమంటున్నానంటే మనం మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత ఈ వీడియోలు కానీ ఈ ఫోటోలు కానీ తీసామనుకో, పొర్రపాటున ఏదైనా జరిగిందనుకో ఇబ్బంది పడతావు. ఇక్కడ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. నువ్వు యూటర్న్ యూటర్న్ కరెక్ట్గా పోవాలా, స్ట్రైట్ కరెక్ట్గా పోవాలా, లెఫ్ట్ పోవాలా, ఇండికే ఇండికేటర్ వేసుకోవాలా, మళ్ళీ ఈ రౌండ్ అబౌట్ ఉంటాయి, రౌండ్ అబౌట్ పోవాలంటే బండి ఆగాల, ఆ బండి పోయిన తర్వాత నువ్వు పోవాలా. చాలా ఇన్స్ట్రక్షన్స్గా ఉంటాయి. పార్కింగ్ కరెక్ట్గా పెట్టుకోవాలా, ఏడ పడితే ఆడ పెట్టకూడదు, ట్రాఫిక్ లైట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వాలా. ఫా ట్రాఫిక్ లైట్స్ ఫాలో అవ్వకుండా రెడ్ లైట్ కొంచెం దాటినామంటే చాలు యాభై దినాలు పడుతుంది. మన ఇండియా లెక్క ఎంత పడుతుంది, పదహైదు వేలు ఇరవై వేలు పడుతుంది. పెద్ద ఫైన్ పడిందంటే ఇంకా ఎక్కువ కూడా పడవచ్చు. సో మీరు ఏంద్రా అంటే తొందర ఏం అవసరం లే, మీరు తొందరపడి ఆ, నిదానంగా, అంటే నేనేం చెప్తానంటే మీకు అంత తొందర ఏం అవసరం లే. వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవాకండి ఒకవేళ మీరు ఇంట్లో డ్రైవర్లు అయితే. నేను కూడా వీడియోలు తీనబ్బా, నేను బండి ఎక్కినానంటే ఈ రన్నింగ్లో ఉన్నప్పుడు నీ వీడియో తీని, అయినా చిన్న స్లోగా ఇట్లా స్ట్రీట్లో పోయినప్పుడు నేను స్లోగా ఉన్నప్పుడు వీడియో అనేది తీస్తా. సో అంతేగాని ఎక్కడ పడితే అక్కడ తీను. సో అర్థమైంది కదా ఏం చేయాలో. టిక్కు టిక్కు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టన్నా ఎలాగా టీం.